ఇప్పుడే దర్శనం వెంకన్న గారు చెప్పారు ఏంటంటే, వారికి అంటే మన గురించి మనం చెప్పుకోవడం కన్నా వేరే వాళ్ళు చెప్తే బాగుంటుందని చెప్పి వెంకన్న గారు సూచించారు. అది నిజం, వాస్తవం కూడా. వారికి ఒక సంఘటన చెప్తా అంటే, పండితులంటే ఎంత గౌరవం ఉండేది అనేదానికి ఇది మా అమ్మగారు చెప్పినటువంటి సందర్భం. వారి వివాహం అప్పుడు మా తాతగారు వారు మీకు ఏమి కట్నంగా ఇవ్వాలి అని ప్రశ్నిస్తే మా నాన్నగారిని వారు చెప్పింది ఏమిటంటే, నాతో పాటు శాస్త్రాధ్యయనం చేసినటువంటి పండితులందరికీ సత్కారం చేయండి, అది నాకు ఇచ్చేటువంటి కట్నం అని. అంటే వారి అపారమైనటువంటి అభిమానం ఉండేది పండితులంటే, చాలా చాలా గౌరవించేవాడు. వృధాగా ఉన్న వాళ్ళను ఎంత వ్యతిరేకించేవాడో పండితుల్ని అంతగా గౌరవించేవారు మా నాన్నగారు. ఇక అంటే ఈ వేదశాస్త్రాలు తర్వాత ఆయన యొక్క పాండిత్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు ప్రతి సభలో. నేను మాత్రం ఏంటంటే ఆయన యొక్క మానవతావాది అని చెప్తూ గత 2 సమావేశాల్లో చెప్పడం జరిగింది. ఈరోజు ఇంతకుముందు మా మహేశ్వరుడు చెప్పినప్పుడు శిష్యులంటే చాలా వాత్సల్యం ఉండేది వారికి అని అన్నారు. దానికి ఒక సంఘటన చెప్తాను మీకు. కోటగిరి నాగనాథ శాస్త్రి గారు అని చెప్పి వారు బహుశా నేను అనుకుంటా మా నాన్నగారికి మొదటి శిష్యుడేమో, మొదటి శిష్యుడు అమ్మా సీతారాంబాగ్ కాలేజీలో. వారు ఒకరోజు అంటే మా ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత విద్యార్థులందరికీ ఆకలి అవుతుంది, 12 అవుతుంది, అప్పటికే పొద్దున్న నుంచి వల్లే వేసిన ఆకలి అవుతుంది. అటువంటి సందర్భంలో వాళ్ళను భోజనాలు లేవమనేసరికి వారు నాగనాథ శాస్త్రి గారు, అయ్యా గురువుగారు, నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుతాను, ఆ కోరిక నెరవేరుస్తేనే నేను భోజనానికి లేస్తా అంటే, సహజంగా శిష్యులంటే ఇష్టం కాబట్టి అడగరా ఇస్తా అన్నాడు. అనేసరికి వారు కోరింది ఏమిటంటే, మా నాన్నగారిని అంటే తీవ్రవాది అంటే ధార్మిక తీవ్రవాదిగా పిలవచ్చు, ఎందుకంటే ధర్మం మీద అంతా అంటే బాగా బద్ధుడై ఉండేవాడు. దీనికి కారణం పూరి జగద్గురువులు నిరంజన దేవతీర్థ స్వామివారు, వారు అంటే వారి అనుయాయుడిగా ధార్మిక తీవ్రవాది అని చెప్పొచ్చు, ఏం దాంట్లో తప్పే లేదు. అటువంటి పూరి శంకరాచార్యుల వారు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి శ్రీచక్రం ఉండేది మా ఇంట్లో.
అది కోరిండు ఆ శ్రీచక్రాన్ని, అది నాకు ఇవ్వండి గురువు గారు అని అనగానే, ఎందుకంటే ఆయన పూరి స్వామి వారంటే అత్యంత అంటే కలలో కూడా వారిని స్మరించేవాడు, అంత అభిమానం అంత గౌరవం ఉండేది పూరి శంకరాచార్యుల వారంటే. అటువంటి వారు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ శ్రీచక్రాన్ని కోరితే ఎటువంటి సంకోచం లేకుండా ఏమీ మాట్లాడకుండా అట్లాగే ఇస్తారా తీసుకెళ్ళు అన్నాడు. అంటే తన గురువుగారు చేసినటువంటి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రాన్ని ఒక శిష్యుడు అడిగితే దాన్ని ఇచ్చాడు అంటే అది వారికి శిష్యులపైన ఉన్నటువంటి ప్రేమ. ఇప్పటివరకు అందరు కూడా చెప్పారు, ఇక సమయం కూడా చాలా తక్కువనే ఇచ్చారు కాబట్టి ఇదొక సంఘటన. ఇటువంటి సంఘటనలు ముందు ముందు చెప్పుకుందాం ఇంకా ఇంకొక సభలో. అందరికీ నమస్కారం. అంజన్న నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేసినావు. ఎందుకంటే నీ పట్టుదల నాకు తెలుసు చిన్నప్పటి నుంచి, ఎట్లా అయితే బాగా అవుతుందో. ఈ వైభవం కూడా అదే. శివంపేటలో శతజయంతి సమాపనోత్సవానికి కూడా అంతే కన్వీనర్గా ఆంజనేయ శర్మ గారిని ఏది ప్రతిపాదిస్తున్నా, ప్రకటిస్తున్నాను, ప్రతిపాదిస్తున్నా. ధన్యవాదాలు.
హలో హలో. తదుపరి సంకష్టహార గణపతి ఆలయ అధ్యక్షులు అంజయ్య సార్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మనందరం మన గట్టి కరతాళ ధ్వనులతో ఇంతటి